ఆంజనేయస్వామి గుడిలో చేయకూడని తప్పులండి. ఇవి గనక చేస్తే పేదరికం అనేది కంపల్సరీగా వస్తుంది. ఆంజనేయస్వామి భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. అయితే చాలామంది మంగళవారం రోజున హనుమాన్ ఆలయాలకు వెళుతూ ఉంటారు. హనుమాన్ ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఆంజనేయ స్వామి బ్రహ్మచారుడు కాబట్టి ఆంజనేయ స్వామి ఆలయంలో మనం పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. మనం తెలియక చేసేటువంటి తప్పులు మన జీవితంలో కష్టాలను కొని తెచ్చి పెడతాయి. కాబట్టి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్నటువంటి దేవునికి విగ్రహాన్ని ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుణ్ణి తాగడానికి ప్రయత్నించకండి. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకకండి. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు స్వామివారిని తాకకూడదు అని చెప్పి పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వేద మంత్రాలతో ప్రతిష్ఠించబడిన దేవుని విగ్రహాలను ముట్టుకోవడం వల్ల అవి అపవిత్రం అవుతాయి అని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలి అంటే భక్తి పూర్వకంగా దేవునికి నమస్కరించుకోండి. అంతేకాని దేవుని విగ్రహాలను మాత్రం ముట్టుకోవద్దు. అలాగే సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణాలు అయినా చేస్తూ ఉంటాం. కానీ ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా 5 ప్రదక్షిణాలు చేయాలండి. హనుమంతుడు పంచసంఖ్య అంటే చాలా ఇష్టం కాబట్టి 5 ప్రదక్షిణాలు చేయాలి. పొరపాటున కూడా 3 ప్రదక్షిణాలు చేయకూడదు అని చెప్పి పండితులు చెప్తున్నారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్న సమయంలో జయ హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల మన మనసులో ఉన్న కోరికలన్నీ తీరడంతో పాటు పుణ్యఫలం కూడా లభిస్తుంది. ఇటువంటి కష్టాల్లో ఉన్న ఆంజనేయ స్వామి వారి చుట్టూ ప్రదక్షిణాలు చేయడం వలన బాధల నుంచి విముక్తి పొందవచ్చు. చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను ఆంజనేయ స్వామి తన పాదాల కింద అణిచివేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను ముట్టుకోకూడదు. స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి, కానీ స్వామివారి భక్తులు తాకకూడదు. గుడికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి సింధూరం ధరించి సాంప్రదాయబద్ధంగా దుస్తులను ధరించి దేవుని దర్శించుకోవాలి. ముఖ్యంగా హనుమాన్ ఆలయానికి వెళ్ళేవారు ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. గుడికి చేరుకోగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. మన ప్రదక్షిణం చేసే సమయంలో తప్ప మిగతా సమయాల్లో గుడికి ధ్వజస్తంభం నీడ మన మీద పడకుండా చూసుకోవాలి. హనుమాన్ ఆలయానికి వెళ్ళేవారు బట్టి చేతులతో వెళ్ళకూడదు. దేవుని కోసం ఎరుపు రంగు పూలు కానీ తమలపాకులు కానీ తీసుకువెళ్ళాలి. అయితే చాలామంది గుడిలో అర్చన చేయించుకునేటువంటి వారు గోత్రం పేరు మాత్రమే చెప్తారు. కానీ అర్చన చేయించుకునే వారు గోత్రం పేరు, ఇంటి పేరు, నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడు మీరు చేసే అర్చనకు పుణ్య ఫలితం దక్కుతుంది. చాలామంది గుడిలో ప్రదక్షిణం చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని చేతితో తాకుతూ నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ ఇది మహాపాపం. ఆంజనేయ స్వామి గుడిలో వెనుక భాగంలో రాక్షసులు ఉంటారు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలని ఆంజనేయుల స్వామి వారు తన వెనుక బంధిస్తారు. కాబట్టి ప్రదక్షిణం చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకూడదు. దేవాలయంలో దర్శనం అయినాక తప్పకుండా తీర్థం శతగోపం తీసుకోవాలి. శతగోపం పైన విష్ణు పాదాలు ఉంటాయి. పూజారి గారి శతగోపం పెట్టేటప్పుడు తల వంచి మనసులో మీ కోరికలను కోరుకోవాలి. కానీ ఇది చాలామందికి తెలియదు. శతగోపం పెట్టేటప్పుడు మీరు ఏదైనా కోరిక కోరుకుంటే అది దేవుని పాదాలకు చెందుతుంది అని అంటారు. అలాగే గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు 3 సార్లు విడివిడిగా తీర్థాన్ని తీసుకోవాలి. వెంట వెంటనే 3 సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవటం వల్ల చెయ్యి ఎంగిలి అవుతుంది. ఎంగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. తీర్థం చేసుకున్న చేతిని నీటిలో శుభ్రం చేసుకోవాలి. ఆలయం నుండి ఇంటికి వచ్చినటువంటి వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. కాసేపు కూర్చున్నాక కడుక్కోవాలి. హనుమాన్ ఆలయానికి వెళ్ళేవారు తమలపాకులను మరియు 5 అరటి పండ్లను స్వామివారికి సమర్పించడం వల్ల మీ ఇంటికి శుభం కలుగుతుంది. హనుమంతుడు చైత్ర పౌర్ణమి రోజున మంగళవారం జన్మించారు కాబట్టి మంగళవారం అంటే హనుమంతుల వారికి చాలా చాలా ఇష్టం అండి. సీతమ్మ తల్లి తన సౌభాగ్యం కాపాడుకోవడం కోసం రోజు తన పాపిట మీద సింధూరాన్ని పెట్టుకుంటుంది. ఒకానొక సమయంలో హనుమంతుడు వారు ఇదంతా గమనించి సింధూరం పెట్టుకుంటే ఏమవుతుందని సీతమ్మ తల్లిని ప్రశ్నించినప్పుడు సీతమ్మ తల్లి నేను కనుక సింధూరం పెట్టుకుంటే రాముల వారి దీర్ఘాయువుతో సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పినప్పుడు హనుమంతుడు చెప్పింది. అప్పుడు వెంటనే శ్రీరాముని దీర్ఘాయువుగా ఉండాలి అని తన శరీరం అంతా సింధూరాన్ని పూసుకున్నారు. అందుకే హనుమంతుని వారి శరీరం అంతా ఎల్లప్పుడూ సింధూరంతో ఉంటుంది. అందుకే భక్తులందరూ హనుమంతుడి సింధూరంతో పూజిస్తూ ఉంటారండి. మంగళవారం కుజునికి సంకేతం కాబట్టి మంగళవారం రోజు భూమిపైన నివసించే వారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంగళవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా కొన్ని పనులు చేయకూడదు. మంగళవారం తలస్నానం చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వలన మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం కలుగుతుందంట.
అలాగే చెడు ప్రమాదం చూపించే అవకాశం ఉంటుంది. మంగళవారం ఉప్పు తినకూడదు. మంగళవారం ఉప్పు తినడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకాలు వస్తాయి. మంగళవారం రోజున కుంకుమ కొనకూడదని చెప్తారు పండితులు. అలానే మంగళవారం కుంకుమ కొంటే మీ వైవాహిక జీవితం సమస్యలు వస్తాయంట. మంగళవారం రోజు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఈరోజు ఎవరికైనా అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత హనుమంతుని ఫోటో ముందు కూర్చుని హనుమాన్ చాలీసాను పఠించండి. ఇలా చేయడం శుభప్రదంగా పరిగణింపబడుతుంది. హనుమాన్ చాలీసా పఠించడానికి ముందు మీ పూజ గదిలో నీళ్లను ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించడం పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.